హాయ్ అండి, welcome to village Abhiruchi. ఈరోజు మనం చేయబోయే వంట వంకాయ కూర. ఈ వంకాయ కూర ఎప్పుడు చేసినా బోరు కొట్టకుండా మనం చేసే ప్రతిసారి నోట్లో వేళ్ళు జుర్రుకుంటూ తినేలా ఉంటుంది. దీన్ని చపాతీలోకి, రోటీలోకి, అలాగే జొన్న రొట్టెల్లోకి, అన్నంలోకి చాలా సూపర్గా ఉంటుంది. ఎప్పుడు తినాలనిపించినా ఈజీగా ఎక్కువ మార్కెట్లో దొరికే మసాలాలు వాడకుండా ఇంట్లో ఉన్న మన ఇంగ్రీడియంట్స్తోనే మసాలాలు రెడీ చేసి ఈ కూర చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బ్యాచిలర్లు ముఖ్యంగా కుక్కర్లో చేసే ఈ వంకాయ కూర చాలా ఈజీగా 5 నిమిషాల్లో అయిపోతుంది. బ్యాచిలర్లు కూడా చాలా ఈజీగా చేసుకునే ఈ కర్రీ ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ముందుగా 3 చెక్క లవంగాలు వేసి దాని తర్వాత ఎండుమిరపకాయలు. చాలామంది ఎండుమిరపకాయలు వేయించేటప్పుడు తొడాలు తీసి నడికి కట్ చేసి వేస్తుంటారు. అలా వేస్తే ఇంట్లో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఎక్కువగా వాళ్ళకి దగ్గు వస్తుంటుంది. ఆ మిరపకాయల పొగ అనేది ఇల్లంతా చుట్టుకుంటుంది. దానివల్ల మీరు ఇలా తుంపకుండా వేసుకోండి. తర్వాత గుప్పెడు పల్లీలు వేసి బాగా వేయించాలి. తర్వాత మీకు మసాలా తగిన విధంగా ఒక 4-5 స్పూన్లు లేదా 3-4 స్పూన్లు ధనియాలు వేసి వేయించాలి. ఇవి మీడియం ఫ్లేమ్ గ్యాస్ పెట్టి మీరు చేసుకోవాలి. ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తే మనం వేయించే మసాలాలు మాడిపోకుండా ఉంటాయి. అవి వేగిన తర్వాత పక్కన ప్లేట్లో తీసి పెట్టుకొని హాఫ్ కిలో వంకాయలు, పావు కిలో టమోటా, ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇవి తీసుకొని ముందుగా టమోటాలు క్లీన్ చేసుకోవాలి. వంకాయలు మరో గిన్నెలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. చాలామంది వంకాయ కట్ చేసి వేసే ముందు నీళ్ళల్లో ఒక స్పూన్ ఉప్పు వేస్తూ ఉంటారు. నేనైతే మాత్రం వంకాయలు కట్ చేసి వేసిన తర్వాత ఉప్పు వేస్తాను. ఎందుకంటే వంకాయలకి నల్లగా అలా కాకుండా చేదుగా కాకుండా ఉంటుంది. తర్వాత వంకాయలు కట్ చేసి టమోటా కట్ చేసుకున్నాను, ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అయితే మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలాలు అవి ఉన్నాయి కదా, చెక్క, లవంగ, మిరపకాయ, పల్లీలు, ధనియాలు ఇలా వేయించి పక్కన ప్లేట్లో వేసుకున్నాం కదా, అవి కాస్త మిక్సీలో వేసుకోవాలి. మిరపకాయలకు తొడాలు అవి తీసేయాలంటే మళ్ళీ అది చెప్పలేదనుకుంటారు. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టాలి. దాంట్లో మీ టేస్ట్కు తగ్గట్లు నేనైతే 3 స్పూన్లు, 4 స్పూన్లు అలా స్పూన్లతో వేసుకుంటానండి. 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక పోపు గింజలు వేసాను. చాలామంది అన్నీ విడివిడిగా వేసుకుంటారు. అలా మీ టేస్ట్కి తగ్గట్లు మీరు ఎలా వంట చేస్తారో అలా విడివిడిగా వేసుకోవచ్చు. తర్వాత కట్ చేసిన ఆనియన్ కూడా వేసి గ్యాస్ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి అవి మాడిపోకుండా కలబెడుతూ ఉండాలి. తర్వాత 2 ఎండుమిరపకాయలు నిడికి తుంపి వేయాలి. తర్వాత మీ దగ్గర ఉంటే కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకోవచ్చు. పచ్చి కరివేపాకు వేస్తేనే ఏ కూరకైనా టేస్ట్ ఉంటుంది. తర్వాత ఇవి మాడిపోకుండా బాగా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే గ్యాస్ పెట్టాలండి. తర్వాత ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా, ఆ టమోటా ఆయిల్లో వేసిన తర్వాత అలాగే వదిలేయకుండా అలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటే టమోటాలో ఉన్న నీరు కాస్త బయటికి వస్తుంది. తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. అలా వంకాయలు వేసి ఈ టమోటా వంకాయ మొత్తం కలిసేలాగా ఒకసారి గెరిట తీసుకొని మొత్తం తిప్పాలండి. బ్యాచిలర్ కూడా ఎంతో ఈజీగా చేసుకునే ఈ వంకాయ ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. హాఫ్ స్పూను పసుపు, మీకు రుచికి సరిపడేంత ఉప్పును వేసి మళ్ళీ గెరిటతో బాగా తిప్పాలండి. ఎందుకంటే కుక్కర్లో అయినా సరే, మనం నాన్స్టిక్ ప్యాన్లో అయినా సరే అలాగే వదిలేస్తే అడుగంటుతుంది. అలా అడుగంటితే కూర టేస్ట్ బాగుండదు. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు మిక్సీలో వేసుకొని అవి ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ మూత మిక్సీ గిన్నెలో 2 ఇంచులు కొబ్బరి ముక్క వేసి మిక్సీ పట్టాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, మీకు ఓపిక ఉంటే క్లీన్గా పైన పొట్టు కూడా తీసేయండి. అవి ఓపిక లేకుంటే పొట్టుతో అయినా మిక్సీ పట్టేసి ఆ మసాలా పొడి మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత తీసుకొని ఈ మసాలా కూరలో వేయాలి. మనకు సరిపడేంత వేసుకోవాలండి. చాలామంది ఎక్కువ వేసి కారంగా ఉంది, ఎందుకంటే మనం వాడే మిరపకాయలు బట్టి కారం ఉంటుంది. కారం ఉందో లేదో చూసుకొని వేసుకోవాలి. తర్వాత కలిపి ఒక గ్లాస్ నీళ్లు వేయాలి. మీకు ఎక్కువగా చిక్కగా కావాలంటే గ్లాస్ నీళ్ళతో సరిపెట్టుకోవచ్చు. ఒక్కరవ పలుచగా కావాలంటే మరో హాఫ్ గ్లాస్ నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టేసేయాలి. 2 విజిల్లు వస్తే సరిపోతుందండి. వంకాయ పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఎందుకంటే ఇది చాలా సున్నితంగా ఉంటుంది వంకాయ. వంకాయ పర్ఫెక్ట్గా ఉడికింది చూడండి ఎంత బాగుందో. ఈ వంకాయ కూర అన్నంలోకి, చపాతీలోకి, ముఖ్యంగా జొన్న రొట్టెల్లోకి చాలా సూపర్గా ఉంటుందండి. మేమైతే ఎక్కువగా జొన్న రొట్టెల్లోకి ఇలాంటి వంకాయ కూర అంటే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా బయట మార్కెట్లో దొరికే ఏ మసాలాలు వాడకుండా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈ వంకాయ కూర చాలా సూపర్గా వచ్చిందండి. మీరు కూడా చేసి కామెంట్ చేయండి.